హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక సూపర్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా కేవలం పది నిమిషాల్లోనే కార్తీక పౌర్ణమి రోజు కానీ సోమవారం కానీ వెలిగించే మూడు వందల అరవై ఐదు లేదా అరవై ఆరు ఒత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియో చాలా సింపుల్గా జస్ట్ టెన్ మినిట్స్లో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకోవచ్చండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది. ఎవరైతే ఒత్తులు తయారు చేసుకోలేరో వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. చక్కగా కార్తీక పౌర్ణమి రోజు కానీ సోమవారం రోజు కానీ ఇలా ఒత్తులు తయారు చేసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా వచ్చి నేను మీకు పత్తి చూపిస్తున్నానండి. ఈ పత్తి చాలా ముఖ్యమైన పత్తి అండి. దీన్నే జడపత్తి లేకపోతే మనం పమిడి పత్తి అంటామండి. ఈ పత్తితోనే దీపారాధన ఒత్తులు అనేది తయారు చేస్తుంటారు. గుళ్ళల్లో కానీ మనకి బయట ఆన్లైన్లో దొరికే కానీ మార్కెట్స్లో దొరికే కానీ ఈ పత్తితోనే తయారు చేస్తారు. ఈ పత్తిని ఎలా గుర్తించాలి అంటే దీని లోపల విత్తనం ఇలా జడ అల్లినట్టు ఉంటుందండి. జడ అల్లకం లాగా ఉంటుంది. అలాగే డార్క్ గ్రీన్, పాచి గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ కలర్లో ఈ విత్తనాలు ఉంటాయండి. ఒక్క సింగిల్ విత్తనం కాదండి, చాలా విత్తనాలు కలిసి ఒక జడ అల్లినట్టు ఉంటుంది. అందుకే దీన్ని జడపత్తి అంటారు లేదా పమిడి పత్తి అంటారు. వీటినే దీపారాధన ఒత్తులు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. అంతేకాని సింగిల్ విత్తనం, నల్లగా ఉండే విత్తనం ఉండే కాటన్ అయితే ఒత్తులకైతే ఉపయోగించరండి. అది గుర్తుపెట్టుకోండి. నేను ఈ డిఫరెన్స్ చూపించాలని ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీన్ని పమిడి పత్తి లేదా జడపత్తి అంటారు. ఇది కాకుండా కొంతమంది వేరే పత్తిని కూడా యూస్ చేసి చేస్తున్నారు. కాకపోతే ఈ పత్తి చూడండి, మనకి ఎలా కావాలంటే అలాగా సన్నటి ఒత్తులు, చాలా దారం కన్నా సన్నగా ఉండే ఒత్తులు కూడా తయారు చేసుకోవచ్చు. అలా మలిగిపోతుందండి ఈ ఈ పత్తి అనేది. అలా కాకుండా కొంతమంది సర్జికల్ కాటన్ అండి, మనకి హాస్పిటల్స్లో వాటిలో యూస్ చేస్తాం కదా, ఈ కాటన్ అయితే యూస్ చేసి ఒత్తులు చేస్తున్నారు. ఇవి ఎక్కువసేపు వెలగవు. అలాగే ఇవి దీపారాధనకి యూస్ చేయడం అంత కరెక్ట్ కాదండి. ఇది కూడా పత్తే కాదండం లేదు, కాకపోతే దీనికన్నా శ్రేష్టమైనది జడపత్తి లేదా పమిడి పత్తి అంటారు కదా, దాంతో ఒత్తులు తయారు చేసుకొని మీరు దీపారాధన చేసుకోవడం చాలా మంచిదండి. సో ఈ డిఫరెన్స్ చూపించాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది అందరికీ అవగాహన ఉందో లేదో తెలియదు. సో నేనైతే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ జడపత్తి తెచ్చుకుంటాను. వంద గ్రాములు నూట ఎనభై రూపాయలండి మాకు. ఇంకా ప్రాంతాలను బట్టి దాని ధర అనేది నిర్ణయించబడుతుంది కదా. తెచ్చుకొని నీట్గా ఒక రోజు కూర్చొని విత్తనాలన్నీ తీయడానికి ఒక రోజు, ఒత్తులు చేయడానికి వేరొక రోజు అనేది పెట్టుకొని చేస్తాము. దానికంటూ నియమాలు అనేది ఉన్నాయండి. సో ఇప్పుడు ఏంటంటే మీకు డిఫరెన్స్ చూపించడానికైతే ఇలా చూపిస్తున్నాను. సో ఇది వచ్చి జడపత్తి లేదా పమిడి పత్తి, మీరు మా షాపుల్లో అడిగితే ఇస్తారు, తెచ్చుకోండి. ఇది ఎలా ఎంత ఈజీగా మీకు చక్కగా మౌల్డ్ అయిపోతుందంటే చాలా ఈజీగా అండి. ఇక్కడ నేను పచ్చిపాలు కానీ విభూది కానీ యూజ్ చేయకుండానే నేను ఒత్తులు అనేది చేస్తున్నాను చూసారా, చక్కగా కుదురుకుంటాయండి. ఈ జడపత్తితో కానీ మీరు ఒత్తులు చేసుకుంటే అంత శ్రేష్టమైనది. దీపారాధనకి చాలా బాగా మనకి ఎక్కువసేపు దీపారాధన కూడా నిలుస్తుందండి. ఇలాగా ఇలా ఒత్తులైతే చేసుకోవచ్చు. ఎంత సన్నగా కావాలన్నా చేసుకోవచ్చు. మనకి ఏ షేప్లో ఏ సైజులో ఒత్తులు కావాలన్నా, పువ్వు ఒత్తులు కానీ లేకపోతే మనకి ఇలాగా పొడుగొత్తులు కానీ ఏమైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అసలు టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను చెప్పాను కదా, వీటితో అయితే కేవలం పది నిమిషాల్లోనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకోవచ్చని. వీటిని యజ్ఞోపవీతం లేదా జంజం అంటారండి. ఇవి పూజా సామాగ్రి సమా సామాన్లు అమ్మే షాపుల్లోనూ దొరుకుతుంది, ఇప్పుడు మామూలుగా చిల్లర కొట్టులో కూడా దొరుకుతుందండి. సో వీటినైతే నేను తీసుకొచ్చాను. మాకైతే ఒకటి పది రూపాయలు లెక్కన అమ్మారు, నేనైతే నాలుగు తీసుకొచ్చాను. సో మా నలుగురికి నేను అంటే ఇంట్లో ఉన్న నలుగురికి దీపారాధన చేయాలని చెప్పి కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేయాలని తెచ్చాను. ఇవైతే ఇలా పొరలు పొరలుగా ఉంటాయి చూడండి. చక్కగా ముళ్ళు పడకుండా విప్పుకోండి. ఫస్ట్ దీన్ని విప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా విప్పుకోవాలి, ముళ్ళు పడిపోతూ ఉంటుంది, ఎందుకంటే మెలిక పెట్టున్నారు కాబట్టి. ఇలా ఒక రెండు చోట్లయితే ముడి వేసి ఉంటారండి, ఆ ముడిని జాగ్రత్తగా విప్పుకోవాలి, చిక్కు పడకుండా చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇది అల్లిందండి, అల్లింది కాబట్టి చేత్తో అల్లింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇలాగ జాగ్రత్తగా తీసుకోవాలి. ముళ్ళు వేశారంటేనే మీకు అర్థమవుతుంది ఇది చేత్తో తయారు చేసిందని చెప్పి. సో చేత్తో నేసింది కాబట్టి జాగ్రత్తగా ఇలాగ ఈ ముళ్ళన్నీ విప్పుకొని, ఇవి మొత్తము మనకి ఇలా కనిపిస్తుంది కదా, ఇవి మొత్తం మూడు పొరలేనండి. ఈ మూడు పొరల్ని మనము విప్పుకోవాలి. ఇప్పుడు చక్కగా ఇలా ముళ్ళన్నీ విప్పుకొని చిక్కు పడకుండా చేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం కూడా నీట్గా తీసుకుంటూ ఉండాలి. ఎక్కడ ముడి ఉందో అక్కడ రెండు చోట్లే ఉంటుందండి ముడి. ఆ రెండు చోట్ల ముడిని విప్పి ఇలా చక్కగా చిక్కులు పడకుండా దారాన్ని సాగ తీసుకుంటూ నీట్గా రావాలండి. మొత్తం మూడు పొరలే వస్తాయి. ఇది మొత్తానికి మూడు పొరలు ఉంటాయండి, అంతే. చూడండి, ఇది ఒక పొర, అలాగే ఇంకొకటి రెండు. మనకు ముళ్ళు వేసిన చోట ఆ పొరలు అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇలాగా నీట్గా ముడులు చిక్కు పడకుండా నీట్గా ఓపెన్ చేసుకోవాలి. ఇలా నేనైతే చూడండి మూడు పొరలు అని చెప్పాను కదా, ఇది ఒక పొర, రెండు, మూడు. ఈ మూడు పొరలతోనే ఆ జంజం అనేది తయారు చేశారు. ఇప్పుడు ఈ మూడు పొరల్లో ఒక్కొక్క పొరలో మళ్ళీ మూడు దారా పోగులు ఉంటాయండి. అలా అయితే నేస్తారు. ఒక్కొక్క పొరలో మళ్ళీ మూడు దార పోగులు ఉంటాయి. అంటే మొత్తం ఇవి వచ్చి తొమ్మిది తొమ్మిది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను మూడు సపరేట్గా చేసుకున్నాను కదా, ఈ మూడింటిని ఒత్తుల్ని దార పోగుల్ని పట్టుకొని ఒక సింగిల్ స్ట్రింగ్ లాగా తయారు చేయబోతున్నాను. ఇలాగా ఇది ఫస్టే చేసుకోవచ్చు కదా అంటే మీకు చూపించడానికి అర్థం అవడానికి ఇలాగైతే పెడుతున్నానండి. సో ఇలా పట్టుకొని సింగిల్ స్ట్రింగ్గా ఇలా మెలవేసుకుంటూ రావాలి. అంటే మనకి ఒత్తి అనేది తయారవుతున్నట్టు రావాలన్నమాట. ఇలాగ మెలివేసుకుంటూ రావాలి. ఇలా ఒక్క స్ట్రింగ్ లాగా చేసుకుంటూ రండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక్క స్ట్రింగ్ లాగా మీరు చేసుకుంటూ వచ్చి మొత్తం కూడా ఒకే లైన్గా తయారు చేయాలి. ఈ మూడు దార పోగుల్ని ఒక్క సింగిల్ లైన్గా అయితే ఇప్పుడు తయారు చేసుకోవాలి. చూడండి, ఇలాగైతే తయారు చేసుకున్న తర్వాత వీటిని మడతలు వేసేసుకోవాలి. చూడండి, మాకు ఎన్ని మడతలు వస్తాయో అన్ని మడతలు వేసుకోండి. అలాగే మీకు ఒత్తి సైజు చిటికిన వేలు ఎంత కావాలా, దానికి మించి కావాలనేది ఆ సైజుని మీరు మీ అంచనా ప్రకారం దాన్ని కట్ చేసుకోవడం అనేది ఉంటుంది. ఇక్కడ ముందుగా అయితే నేనైతే ఇలా మడతలు చిక్కు పడకుండా చక్కగా మడతలు వేయండి. ఇలా చక్కగా మడతలు వేసుకుంటూ రావాలి. చాలా సింపుల్ అండి. మనకి దారపుండు ఉంటే ఎలా మడతలు వేస్తామో అలాగే కథ ఇది కొంచెం మెలిపెట్టినట్టుంది. అలాగే దీన్ని ఏక్తారు కాబట్టి, అంటే చేస్తారు కాబట్టి, చేత్తో తయారు చేస్తారు కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఓపెన్ చేసేటప్పుడు. తర్వాత కత్తెర తీసుకొని ఇలా కట్ చేయాలి. నేనైతే రెండు సగాలుగా చేసుకుంటున్నాను ఫస్ట్, తర్వాత మళ్ళీ దీన్ని ఇంకొక రెండు సగాలు, మొత్తం నాలుగు భాగాలుగా అయితే చేస్తున్నాను మడతలేసి మడతలేసి. సో చెప్పాను కదా, ఒక్క పోగులో మీకు మూడు పోగులు ఉంటాయి. అంటే ఒక ఒత్తి ఒక ఒత్తి లెక్కన ప్రిపేర్ అయిపోయిందనమాట. సో ఇలాగైతే చక్కగా కట్ చేసేసుకోండి. చూడండి, మొత్తం అయితే కట్ చేసుకున్నాను. నేనైతే ఈ సైజు ఒత్తులు అయితే రెడీ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, కరెక్ట్ చిటికిన వేలంతా సైజు ఒత్తులు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇవి మూడు వందల అరవై ఉన్నాయో లేదో ఎలా చూపించాలంటే నేను ఇరవై ఇరవై లెక్కన పెట్టానండి. ఇరవై ఇంటూ మూడు అరవై, అలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఇరవైలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఒక ఇరవై అంటే ఇరవై ఇంటూ మూడు ముప్పై ఉన్నాయి, అరవై ఉన్నాయి. ఇది ఒక అరవై, నూట ఇరవై, నూట ఇరవై ఒక అరవై, నూట ఎనభై, నూట ఎనభై ఒక అరవై, అలాగా మొత్తం కూడా మూడు వందల అరవై ఒత్తులు తీసుకున్నాక ఒక ఆరు ఒత్తులు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటున్నాను. అంటే మూడు వందల అరవై ఆరు ఒత్తులు అయితే సిద్ధమైపోయినాయి. చాలా సన్నగా, చాలా పల్చగా, కుదురుగా, నీట్గా ఉంటుందండి. కొంచెం ఎగుడు దిగుడుగా కనిపించినా కూడా మనం జస్ట్ టెన్ మినిట్స్లో ఒత్తులు అయితే రెడీ చేసేసుకున్నట్టు అయిపోతుంది. మన చేతులతో మనం తయారు చేసుకున్నట్టు ఉంటుందండి. బయట కొన్న దానికన్నా కూడా ఇలాగా మనము ఈ జంజం అనేది తెచ్చేసుకొని చక్కగా ఇలాగా పోగులు తీసుకొని మీరు ఇలాగైతే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. సో ఇది నేను బయట షాప్ నుంచి తెచ్చుకున్నానండి. ఈ జంజాన్ని మామూలుగా అయితే ఒక పూజ నిర్వహించి మంత్రోప మంత్రం ఉచ్చారణలో దీన్ని మెడలో అయితే వేసుకుంటారు. దానికి ఉన్న పవిత్రత ప్రత్యేకత వేరు. ఇది జస్ట్ షాప్ నుంచి తీసుకుని వచ్చి ఇలాగైతే నేను ఒత్తులకి తయారు చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, మూడు వందల అరవై ఒత్తులు అయితే రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా. ముందుగా ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి చక్కగా ఒత్తిని పెట్టేసి పైన కర్పూరం పెట్టి మనం ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులను అయితే వెలిగించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది పది రూపాయలు. మాకు ఇక్కడ పది రూపాయలు అమ్ముతున్నారు. మీ ప్రాంతాన్ని బట్టి అవి ఎంత అమ్ముతారో దాన్ని బట్టి మీరు తెచ్చుకొని ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే చేసేసుకోవచ్చు. సో కార్తీక పౌర్ణమి రోజు టైం లేదు, ఒత్తులు మనమే చేసుకోవాలి, బయట కొన్నవి పెట్టకూడదు అని అనుకున్నప్పుడు ఇలాగైతే సిద్ధం చేసుకోండి. జస్ట్ టెన్ మినిట్స్లో మీకు ఒత్తులు అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చక్కగా మూడు వందల అరవై ఆరు ఒత్తులు అయితే నేను సిద్ధం చేసుకున్నాను. సో ఇది కాకుండా మీకు బయట ఇప్పుడు రెడీమేడ్గా మూడు వందల అరవై ఐదు ఒత్తులు బాక్స్ అనేది దొరుకుతుందండి. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చి జస్ట్ థర్టీ రూపీస్కి వచ్చింది నాకు. ముప్పై రూపాయలకి ఈ బాక్స్ అనేది ఇచ్చారు, ఈ కిట్. సో చూస్తున్నారు కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్నాయి. ఫ్రీ గిఫ్ట్ కూడా ఏదో పెట్టున్నారు, అదేంటో ఓపెన్ కూడా చేసి చూపిస్తానండి. ఇది కూడా అమ్ముతున్నారు బయట థర్టీ రూపీస్. కానీ మన చేతులతో దేవుడికి నిష్టగా చేసుకుని తయారు చేసుకుంది పెట్టుకోవడం వేరు, ఇలాగా రెడీమేడ్ పెట్టుకోవడం వేరు. కానీ వీలు కుదరని వాళ్ళు ఏంటంటే రెడీమేడ్ తీసుకొని వెళ్ళి పెట్టుకుంటారు కాబట్టి ఎవరి అభిప్రాయాలు వాళ్ళే కాబట్టి నేను ఏమీ అనను. సో నేను కూడా తీసుకొచ్చాను, నాకు షాప్లో అదే కిరాణా షాప్లో కనిపించింది అనమాట. ఈ జంజం తెచ్చుకున్న షాప్లోనే ఇలా అగ్గిపెట్టి ఒకటి పెట్టారు, ఒక రుద్రాక్ష అనేది పెట్టి ఆవు నెయ్యి అని చెప్పి ఆవు నెయ్యి ఒక ప్రమిద దాంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది నానబెట్టి పెట్టున్నారండి. ఇది మనం దేవాలయానికి ఇలాగే తీసుకొని వెళ్ళి పువ్వులు పెట్టి దేవుడికి చక్కగా మనం దీపారాధన చేసేసుకోవచ్చు. ఇది ముప్పై రూపాయలకే దొరుకుతుంది. సో నేను తెచ్చిన జంజం కాస్ట్ ఒక్కొక్కటి పది రూపాయలు, నాలుగు తెచ్చాను నలభై రూపాయలు పెట్టి. సో ఇలాగా నేనైతే ఇంట్లో తయారు చేసుకున్నాను. ఇలా మనకి అన్నీ కూడా బయట దొరుకుతున్నాయి కాబట్టి సులువుగా మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటే ఆ మార్గంలో వెళ్ళొచ్చు. నేనైతే ఈజీగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలనేది టిప్ మీకు షేర్ చేశాను. మీకు కన్నా ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరికైనా ఇది యూజ్ అని అనిపిస్తే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా సింపుల్గా అయితే ఒత్తులు చేసుకో.